Hello guys, all of you good morning. This is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. God bless you all. ఈరోజు మీకు ఎలా గడవబోతుంది చూద్దాము. నాకు షెడ్యూలు చాలా కష్టంగా ఉంది గైస్. అయినా అయినా మీకోసం టైం తీసుకొని ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మీ గురించి ప్రే చేస్తున్నా ఇక్కడ. కొంత మొన్న యాత్రలకు వెళ్ళాను కదా, ఓంకారేశ్వరం, అక్కడంతా మనకి వచ్చిన పేమెంట్ మీరు మీరు నేను అంతా డొనేట్ చేసిందంతా చాలా వరకు అక్కడ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టెంపుల్లో ఇచ్చేసాను. ఇంకా చాలా కొద్దిగా ఉంది, దానికి నేను మిగతా అంతా వేసేసి షిరిడీలో భోజనాలయ అన్నదానానికి ఇక్కడ డొనేట్ చేసేస్తున్నాను. ఇంకా మీకు సంబంధించి నాకు అర్ధ రూపాయి కూడా వద్దు. నేను బాబాకు కూడా అదే చెప్పాను, నాకొద్దు, అది నలుగురికి ఉపయోగపడితే చాలు. వీలైతే వీలైతే నా మీద ఏదైనా ఇది ఉంటే మీరు రీడింగ్స్ తీసుకోండి నా దగ్గర, అంతే తప్ప ఈ డొనేషన్స్ కూడా నేను బేర్ చేయలేకపోతున్నాను. అంటే నాకు నిద్ర పట్టట్లేదు. ఎట్లా అంటే అవి చేర్చాల్సిన ప్లేస్కి చేర్చేదాకా, ఆ హుండీలో వేసేదాకనో, లేకపోతే ఎవరన్నా ఉపయోగం కావాలి అనుకునే వాళ్ళకి ఉపయోగించేదాకనో నాకు మనసు కొట్టుకులాడుతూ ఉంటుంది అనమాట. ప్రశాంతంగా ఉండలేను. నా నా పరిస్థితి అది. అందువల్ల నేను ఇంకా మీ నుంచి నేను ఏం తీసుకోను. అంటే ఇట్లా నాకు చాలా ఇబ్బంది అవుతుంది. నాకుండే షెడ్యూల్కి, నాకుండే బిజీ షెడ్యూల్కి నాకు చాలా ఇబ్బంది అవుతుంది. బై మిస్టేక్ అందులో ఒక అర్ధ రూపాయి అయినా సరే నా దాంట్లో కలిసినా తెలుసో తెలియకో నాకు అది భయంగా ఉంటుంది. అంటే సో అందువల్ల ఇక నేను డొనేషన్స్ కూడా నేను అడగను ఇంకా. అంటే మీ నా కోసం కాదు, ఇట్లా టెంపుల్స్కి వెళ్తున్నప్పుడు చెప్తాను కదా, అలాంటప్పుడు జస్ట్ చెప్తాను అంతే. బట్ నేను అది బ్యాగేజ్ తీసుకోలేను. రైట్. ఇది ఇక్కడ అంతా భోజనశాలలో ఇచ్చేసాను అంటే క్లియర్ అయిపోతుంది. ప్రశాంతంగా రెండు ముద్దలు తింటా, <chuckles> ప్రశాంతంగా పడుకుంటా. అంటే నా వర్క్ షెడ్యూల్ నేను ప్రశాంతంగా చేసుకోగలుగుతా. రైట్. ఈరోజు మీకు ఎలా గడవబోతా ఉంది చూద్దాము. మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి.
Six of pentacles, queen of pentacles, sun. Wow! Super. అబ్బబ్బబ్బబ్బా! ఏం ఎనర్జీ వచ్చింది. Bottom of the deck. ఏమి కావాలి ఇంకా? ఏమి కావాలి? ఈ ఈరోజు ఫుల్ హ్యాపీలో ఉంటారు మీరు. చాలా హ్యాపీ ఉంటారు. మీరు సమ్ ఆహ్, గైడెన్స్‌ని ఫాలో అయ్యి ఆహ్, మీ మ్యారిటల్ లైఫ్‌లో చూడండి కార్డ్స్ ఎలా వస్తున్నాయి చూడండి. చూసారా? ఆహ్, మీ లవ్డ్ వన్స్‌తో కానీ, హ్మ్, ఎస్పెషల్లీ ఫ్యామిలీ ఆహ్, ఫ్యామిలీతో ఆహ్, ముఖ్యంగా అమ్మతో చాలా హ్యాపీగా ఉంటారు. ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు. ఫ్యామిలీ పిల్లలతోటి ఆహ్, స్పౌజ్ పిల్లలతోటి హ్యాపీగా ఉంటారు. ఆహ్, మేబీ ఏదన్నా మ్యారేజ్‌కి అటెండ్ అయ్యే అవకాశం కనపడుతుంది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే అవకాశం కనపడుతుంది. ఆహ్, అమ్మ ప్రేమని ఎక్కువగా పొందుతారు ఈరోజు. లేదా మీ పిల్లలకి ఎక్కువగా మీ పిల్లల మీద చాలా ఎక్కువ ఎమోషన్స్ ఉంటాయన్నమాట. మీ పిల్లల్ని ఒక మంచి ఆహ్, స్టేజ్‌లో ఒక వాళ్ళకి మంచి చదువులు, కెరీరు బిల్డప్ చేయడానికి ఆహ్, ఏదో ఈరోజు ఒక మంచి ఆలోచన చేయబోతా ఉన్నారు. ఫైనాన్షియల్‌గా ఆహ్, గెయిన్ గెయిన్స్ అందబోతున్నాయి. ఆహ్, సమ్ చారిటీ ఏదో చేస్తారు. నీడీ పీపుల్‌కి సమ్ చారిటీ ఏదో చేస్తారు. ఆహ్, అంటే దాన ధర్మాలు చేయడము. ఆహ్, ఇంకొకటి ఆహ్, మీ లవ్డ్ వన్స్ తోటి మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. మేబీ మీ లవ్డ్ వన్స్ ఈరోజు మిమ్మల్ని కలవచ్చు. మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ అండర్‌స్టాండింగు చెప్పలేనంత బోలెడంత సంతోషం. ఈరోజు ఆహ్, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు అనేది కనపడతా ఉంది. బట్ ఆహ్, స్టార్టింగ్‌లో మాత్రం ఇద్దరి మధ్య అంటే మీరే ఆహ్, ఇట్లా దులిపేస్తారనమాట. ఫటాఫటా. పాపం మీ పర్సను ఆహ్, సైలెంట్‌గానే ఉంటారు. తను తప్పు ఒప్పుకుంటారు. ఆహ్, సారీ చెప్తారు. ఆహ్, మీ ఇద్దరి మధ్య ఆహ్, మ్యూచువల్‌గా ఆహ్, ప్రాబ్లమ్ సార్ట్ ఔట్ అయి అయిపోతుంది. ఆహ్, మీ ఇద్దరి మధ్య ఆహ్, హ్మ్. ఎమోషనల్ బాండింగ్ ఎక్కువ పెరుగుతుంది. ఓకేనా? చాలా చేంజెస్ వస్తాయి. మీ ఇద్దరి రిలేషన్‌లో చాలా చేంజెస్ వస్తాయి. ఒక్క కార్డ్ కూడా నెగెటివ్ కార్డ్ లేదిక్కడ. అంతా పాజిటివ్ ఉంది. ఈ ఈరోజు చాలా బావుంటుంది మీకు. ఫైనాన్షియల్‌గా కూడా మీకు ఎవరో ఇవ్వాల్సి వస్తే వాళ్ళు మీకు తెచ్చి ఇస్తారనమాట. మీ మంచితనానికి వాళ్ళు కూడా ఆహ్, మీ రూపాయి మీకు తెచ్చిచ్చేస్తారు.
దానికి మీరేదో సమ్ మొక్కుకొనుంటారు. ఆ డబ్బులు తిరిగి వస్తే నేను ఇంత వేస్తాను హుండీలో, మనకి లంచాలు ఇవ్వడం బాగా అలవాటు కదా! అని మొక్కు <chuckles> మొక్కుకొనుంటారు. ఆహ్, ఆ మొక్కు కూడా తీరుస్తారు. పేదవాళ్ళకి అన్నదానం చేయడము, ఆహ్, ఇట్లాంటి ఎనర్జీస్ కనపడుతూ ఉన్నాయి. అండ్ పిల్లల విషయంలో చాలా కేరింగ్‌గా ఉంటారు. ఆహ్, మీకు ఈరోజు ఏదైనా జాబ్ విషయంలో ఆహ్, జాబ్ కన్ఫర్మ్ అయ్యే అవకాశం కనపడతా ఉంది. ఆహ్, that two government job. చాలా కొద్ది మందికి. ఆహ్, అది కాని పక్షంలో హ్మ్, ఒక హై పోస్ట్ ఏదో మీకు అందబోతా ఉంది. ఫైనాన్షియల్‌గా కూడా బాగా ఆహ్, ఇన్‌కమ్ ఉండే ఆహ్, పోస్ట్ ఏదో మీకు రాబోతా ఉంది ఈరోజు. ఆ న్యూస్ వినబోతున్నారు. సరే. <clears throat> ఇక్కడ ఆహ్, మీకు ఏంజెల్ గైడెన్స్ ఏంటో కూడా చూద్దాము. చాలా మార్పు ఏదో రాబోతా ఉంది. ఎమోషనల్ బాండింగ్ పెరగబోతా ఉంది మీకు. ఆహ్, చేంజెస్ అయితే రాబోతా ఉన్నాయి. జా ఆహ్, రెడీగా ఉండండి. Look for a sign. మీ చుట్టుపక్కల సంకేతాలని గమనించుకుంటూ ఉండండి. మీకు ఇష్టం ఉన్నా, ఇష్టం లేకపోయినా ఈ పర్సన్ మీద కోపం చాలా ఉంది మీకు. ఇష్టం ఉన్నా, ఇష్టం లేకపోయినా ఆహ్, ఈ పర్సన్ మీ లైఫ్‌లోకి వస్తారు ఖచ్చితంగా. Ask for the help help from others. Listen to your intuition. ఈ టైంలో మీకు వాళ్ళొచ్చిన సంతోషం కంటే, అమ్మ ఎందుకొచ్చారు? మళ్ళీ నా లైఫ్‌లో ఏం చేయడానికొచ్చారు? మళ్ళీ చీట్ చేస్తారా? ఇట్లాంటి ఎనర్జీస్‌లో మీకు భయంతో ఆహ్, లోపల లోపలనే ఉంటుంటారు. ఆహ్, మీరు అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే మీ ఇంట్యూషన్‌ని మీరు వినడానికి ట్రై చేయండి. భయపడాల్సిన పనేం లేదు. No need to worry. ఓకేనా? భయపడాల్సిన పనేం లేదు. Communicate clearly. వచ్చిన ఆ పర్సన్ తోటి కమ్యూనికేషన్ చేయండి. క్లియర్‌గా మీ ఇద్దరి మధ్య పర్ఫెక్ట్ టైమింగ్, డివైన్ టైమింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ పర్సన్ తోటి ఆహ్, క్లియర్ కమ్యూనికేట్ చేయండి. ఓకేనా? ఆహ్, మీరేదైనా ఆల్రెడీ వద్దు నాకు ఇట్లాంటోడు నాకసలు వద్దు, ఇట్లాంటి ఆమె నాకొద్దు అని మీరు భీష్మించుకొని డిసైడ్ చేసేసుకొని ఉన్న వాళ్ళు కూడా రీకన్సిడర్ అని చెప్తున్నారు ఏంజెల్స్. అంటే ఆహ్, పునరాలోచన చేయండి. ఆహ్, ఆహ్, కమ్యూనికేట్ వాళ్ళతో క్లియర్‌గా కమ్యూనికేట్ చేసిన తర్వాత ఒకసారి తిరిగి మళ్ళీ ఆహ్, డెసిషను మార్చుకోవడానికి ట్రై చేయండి. ఆలోచించండి. తిరిగి ఆలోచించండి. అప్పుడు మీ ఇంట్యూషన్ వినండి. ఆ ఇంట్యూషన్ ఏం చెప్తుందో మీరు అదే ఫాలో అవ్వండి. ఏదైనా కన్‌ఫ్యూజన్‌లో ఉంటే ఆహ్, గురువుల గురువులతోటి ఆహ్, సలహాలు తీసుకోండి. లేదా నన్ను రీడింగ్ బుక్ చేసుకోండి. హ్యాపీగా చూసి డిసైడ్ చేసుకుందరు గానీ. సరేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading, guys. God bless you all. Om Namah Shivaya. Bye.